చెప్పు నాన్న.
ఎక్కడున్నావురా? మధ్యాహ్నం ఇంటికి భోజనాలు రాలేదట?
లేదు నాన్న, ఒక ఫ్రెండ్ ఇంటికి వచ్చాను, ఇక్కడే ఫోన్ చేశాను.
భోంచేసావు కదా?
చెప్తున్నా నాన్న.
సరే సరే, ఎండలో ఊరికే తిరక్కు, త్వరగా ఇంటికి వచ్చేసాయి. ఫోన్ పెట్టేనా?
ఓకే.
ప్రకాశం, మీ అమ్మాయికి ఒక సంబంధం వచ్చింది, నాకు బాగా తెలిసింది.
రే బయలుదేరాడు. రే పదరా.
చెప్పరా.
ఎక్కడున్నారా? కేర్ హాస్పిటల్ వెంటనేరా. నువ్వు రా, నేను చెప్తా.
అనియా ఎక్కడున్నావు?
హలో కిట్టి, కిట్టి, హలో, ఏమైంది?
అనియా, నాన్నకి యాక్సిడెంట్ అయిందన్నయ్య, త్వరగా రా అన్నయ్య, నాకు చాలా భయంగా ఉంది.
వస్తున్నా వస్తున్నా వస్తున్నా.
అడిగో వచ్చేసాడు, త్వరగా రారా, ఆపరేషన్ జరుగుతుంది, చాలా రక్తం పోయిందంట్రా.
నాన్నకి ఎలా ఉందిరా? అసలు ఏమైందిరా?
తెలీదురా, అంకుల్ ఇంటికి వచ్చేటప్పుడు ఎవడో ట్రక్తో గుద్దేసి వెళ్ళిపోయాడంట. ఓ ఆటో అతను తీసుకొచ్చి హాస్పిటల్ అడ్మిట్ చేశారు.
ఎవరున్నారా పైన?
అమ్మ చెల్లి ఉన్నారు, గణేష్ తోడుగా ఉన్నాడు.
ఆపరేషన్ అయిపోయిందా?
ఇంకా లేదురా.
కీర్తి, శివ వచ్చాడు.
అన్నయ్య, అన్నయ్య, డాక్టర్ ఏమేమో చెప్తున్నారు, నాకు భయంగా ఉంది అన్నయ్య.
ఏం లేదు ఏం లేదు, ఆయన ఏం కాదు మా, ఏం కాదమ్మా.
నాకు చాలా భయంగా ఉంది.
మా నాన్నకేం కాదమ్మా.
అది కాదురా శివ.
మా భయపడకు, నాన్నకేం కాదమ్మా, నువ్వేం భయపడకు.
ప్రాణానికి ప్రమాదం లేదు. 2 రోజులు అబ్జర్వేషన్లో ఉంచాలి. ఆపరేషన్ సక్సెస్ఫుల్లే. స్పృహ రావడానికి అరగంట పడుతుంది. తర్వాత వార్డుకు మార్చేస్తారు. మీరు వెళ్ళి చూడొచ్చు.
Thanks doctor.
వాడలా మిస్ అయ్యాడు రా.
మనం దొరికిపోతామని భయంగా ఉంది.
అరవకరా.
లేదు మామ, వీడి వల్ల మనకి టెన్షన్.
రేయ్ లోపలికి వెళ్దాం పదండ్రా.
మామా పబ్లిక్ ప్లేస్ రా, తొందరపడకరా.
తొందరపడక పోలీసులు అరెస్ట్ చేసే వరకు వెయిట్ చేయమంటావా?
రేయ్ ఇలా ఆలోచిస్తుంటే ఏం చేయలేం. లోపలికి వెళ్ళేపోదాం పదండ్రా.
రేయ్ ఊరికే లోపలికి వెళ్ళలేం, అన్ని చోట్ల పోలీసులు ఉన్నారు. లోపలికి వెళ్తే ఇరుక్కుపోతాం. నేను రాను, కావాలంటే మీరు వెళ్ళండి.
ఇంటికి వెళ్ళి ఫోన్ చేయాలి.
ఇందులో ఉన్న మందులన్నీ కొనుక్కోచండి.
అలాగే రా.
చెప్పు ప్రియా.
ఇప్పుడు నాన్నకి ఎలా ఉంది?
పర్వాలేదు, పెయిన్ కిల్లర్ ఇచ్చారు.
నీతో ఎవరున్నారు?
నేను ఒక్కడినే. హాస్పిటల్లో ఒక్కడే ఉండాలని చెప్పారు. అందుకే అమ్మని చెల్లిని రవితో పాటు ఇంటికి పంపించాను.
అన్నా ఒక చిన్న హెల్ప్ అన్నా. ఫ్రెండ్ని అడ్మిట్ చేశారు, యాక్సిడెంట్ అయ్యింది, ఇంటికి ఇన్ఫార్మ్ చేసుకోవాలి, ఫోన్లో ఛార్జ్ లేదు, ఒక ఫోన్ చేసుకోవాలన్నా. Thanks అన్నా.
రే తిన్నగా పైకి వచ్చి లెఫ్ట్కి తిరిగి రైట్కి రా.
చెప్పరా.
13వ నంబర్ వార్డ్. చేతిలో మ్యాటర్ ఉందిగా, జాగ్రత్త, త్వరగా రా.
వస్తున్నా.
నమస్తే సార్.
అక్యూజ్డ్ కళ్ళు తెరిచాడా?
లేదు సార్.
డాక్టర్ ఏమన్నారు?
1 అవర్ అవుతుందని చెప్పారు సార్.
ఎవరు చేశారట?
కొండా గిరీశ్ మనుషులను సార్.
స్పాట్లో ఎవరైనా సాక్ష్యం చెప్పారా?
లేదు సార్, ఆ ఏరియాలో ఎవరిని అడిగినా మాకు తెలియదు అంటున్నారు సార్.
తొందరపడకు మావా, నా మాట విను. ఇప్పుడు ట్రై చేస్తే దొరికిపోతాం. ఇక్కడ వద్దురా, మా మావ స్కెచ్ బాబ్జీ ఉన్నాడ్రా, ఆయన కలుద్దాం. సేఫ్గా మ్యాటర్ ఫినిష్ చేసి ఎస్కేప్ అవచ్చరా.
అతని విషయం ఎవరికి చెప్పడుగా.
రే, ఆయన మా సొంత మేనమావరా, ప్రాణం పోయినా ఆయన విషయం బయట చెప్పడు.
ఇదిగో ఇదిగో అయిపోయింది అయిపోయిందానా? ఏడోకు, సబ్బు కడుగుతున్నానా, ఊరుకు, ఏడోకు.
ఏమత్తమ్మా, మావ వచ్చాడా?
రాదయ్యా, రాత్రే వచ్చాడు.
ఉండు కలిసి వస్తాను.
రారాదయ్యా, మొన్న వచ్చి వెళ్ళేవాటుగా.
అవును మావయ్య.
అక్క ఎలా ఉంది?
బాగుంది మావయ్య.
ఎవరు ఫ్రెండా?
అవును మావయ్య.
కూర్చో.
కూర్చోరా. 2 రోజుల నుంచి ట్రై చేస్తున్నాను, మొబైల్ స్విచ్ ఆఫ్లో ఉంది.
ఓ ఎవరు ఉంటే విజయనగరం వెళ్ళా, అందుకే ఫోన్ స్విచ్ ఆఫ్లో ఉంచా. ఇంట్లో ఏమైనా గొడవైందా?
లేదు, మత్తులో చిన్న మ్యాటర్ జరిగింది, అదే దొరికిపోతామని భయం వేస్తుంది.
మీలాంటి బచ్చగలతో ఇదేరా వచ్చింది, అడ్డమైన దానికి భయపడతారు. ఏంటి లవ్ మ్యాటరా?
కాదు మావయ్య.
మరి ఎవరినైనా లేపేశారా?
చెప్పరా.
అవును మావయ్య,
ఏమంటున్నారా?
నా ఫ్రెండ్ ఒక అమ్మాయిని లవ్ చేశాడు మావయ్య. వాళ్ళ లవ్ మ్యాటర్ ఆ అమ్మాయి ఇంట్లో తెలిసింది. అందుకే ఆ అమ్మాయి చదువు మానిపించి ఇంకొకరితో పెళ్లి ఏర్పాట్లు చేస్తున్నారని నా ఫ్రెండ్ నా దగ్గర ఏడ్చాడు.
ఏమయ్యా, ట్రైన్ 7ంటికన్నావు, మీరు లేట్ చేస్తే నా బాధ్యత కాదు.
సార్ సార్ ప్లీజ్ సార్, కొంచెం వెయిట్ చేయండి సార్, ఇప్పుడు వచ్చేస్తారు సార్. సార్ ప్లీజ్ సార్, 5 నిమిషాలు సార్, ప్లీజ్ సార్.
సరే రాని, ట్రైన్ వెళ్ళిపోతే నేనేం చేయలేను.
సార్ వచ్చారు, వెళదాం. వాళ్ళ ఇంట్లో తెలియకుండా నా ఫ్రెండ్కి ఆ అమ్మాయికి పెళ్లి చేయాలని ప్లాన్ చేశాం.
రా త్వరగా ఎక్కు.
ఏ తనెవరు?
Sir sir please sir please sir please sir sir అరవకండి sir.
friend వస్తాడన్నావు.
Sir ఎవరైనా చూస్తారు sir. Sir sir please sir sir మీ కాళ్ళ మీద పడతాను sir, please sir please sir.
ఎవరయ్యా అమ్మాయి? ఎవరయ్యా అమ్మాయి? ఎరా కిడ్నాప్ చేస్తున్నారా?
Sir కాదు సార్, లవర్ సార్, వాళ్ళిద్దరు lover sir. Sir please sir, బండి sir, please sir please sir. Sir పదండి సార్.
లవర్స్ లవర్స్ పొద్దున ఎదాదారం ఉంటుంది.
సార్ ఆ అమ్మాయిని తీసుకొచ్చేటప్పుడే ఆ కాల్ టాక్సీ డ్రైవర్ తన్ని మేము కిడ్నాప్ చేస్తున్నామన్న అనుమానంతో పోలీస్ అది ఇదని గొడవ చేశాడు. వాడి కాళ్ల మీద పడి బతిమలాడి ఆ అమ్మాయిని ఎలాగో అలాగ తీసుకెళ్ళాం.
ఏం బాస్, ప్రాబ్లం ఏం లేదుగా?
అలాంటిదేం లేదు బాస్. ఆ కాల్ టాక్సీ డ్రైవరే మమ్మల్ని అనుమానించి తెగ ఇబ్బంది పెట్టేశాడు. ఆ డ్రైవర్కి నచ్చెప్పేసరికి మా తల ప్రాణం తోక్కొచ్చింది. దయ్యం మాత్రం లేకపోతే చాలా పెద్ద ప్రాబ్లం అయ్యేది.
లోపలికి వెళ్ళండి. ఏయ్ భయపడకు మామా, గుళ్ళో చెప్పేశాను, పెళ్లికి అన్ని ఏర్పాట్లు చేస్తాను. నేను వెళ్ళి డ్రెస్ తీసుకొస్తాను.
సరే, నువ్వేం భయపడకు, కూర్చో.
జాగ్రత్త, వస్తాను. ధైర్యంగా ఉండమ్మా. మామ నేను వెళ్ళొచ్చేస్తాను.
వెళ్ళొచ్చాయి.
నాకు భయంగా ఉందిరా, ప్లీజ్ నన్ను తీసుకెళ్ళి మా ఇంట్లో దింపేయ్.
ఎందుకు భయపడుతున్నావు? ఫ్రెండ్స్ ఉన్నారుగా, వాళ్ళు చూసుకుంటారులే.
లేదొద్దు, ప్లీజ్ నన్ను మా ఇంట్లో దింపేయ్.
మనల్ని వెతుక్కుంటూ అమ్మాయి వచ్చిందిరా.
రేయ్ మూసుకొని కూర్చోరా.
ఏం కాదు, చెప్తున్నానుగా, దగ్గర రా. నా మీద నమ్మకం లేదా? ఉండు. అరే ఏంటి బాస్?
ఆ శవాలను ఏం చేశారు?
ఇద్దరిని ముక్కలు ముక్కలుగా నరికి ఎవరికీ తెలియకుండా సిటీలో అక్కడక్కడ చెత్తకుప్పల్లో పడేశాం. కానీ పోలీసులు పసిగట్టేశారు. ఆ రోజు సాయంత్రం పేపర్ చూసే విషయం తెలుసుకున్నాం.
మొన్ననే కదా దొరికింది, మా డ్రైవర్ని ఎందుకు గుద్దారా?
అది కాదు మావయ్య, తల పారేసిన చోట వెళ్ళి వెతికాం, కనిపించలేదు. అదే ఒకవేళ పోలీసులకి తల దొరికితే మ్యాటర్ లీక్ అవుతుంది.
మాట్లాడు.
ఖచ్చితంగా డ్రైవర్ నన్ను ఈజీగా గుర్తుపెట్టేస్తాడు, అందుకే.
ఈ ఎదవేడయాలకని తక్కువ లేదు. ఆ డ్రైవర్ ఎక్కడ ఉన్నాడు?
ఈ ఇల్లే ప్రియా. శివ, శివ నాన్న ఎక్కడమ్మా?
రానా? లోపలున్నారు.
శివ చెల్లెళ్ళు.
హాయ్.
రా
ఆలస్యం చేతరా, వచ్చి వారమే అమ్మాయిని చూడ్డానికి రమ్మని చెప్పు, సరేనా?
శివ.
రారా నాన్న. తను
ఎవరు? ప్రియానేనా?
అవును నాన్న.
రామా,
నీ కాబోయే వదిన.
కూర్చో.
ఏం తీసుకుంటారు? Tea, coffee, cool drinks? లేదేమొద్దు. లేదు లేదు, ఏమైనా తీసుకోండి.
ఏ ఏదో ఒకటి తీసుకురా పో.
thanks.
రే నువ్వు కూడా.
నాన్న
నొప్పి తగ్గిపోయింది అంకుల్?
ఉందమ్మా, 3 రోజులుగా షేవ్ చేయలేదు. ఇదిగో నువ్వు వచ్చావు, డై కూడా వేసుకోలేదు. చాలా ఫీల్ అవుతున్నానమ్మా. నవ్వు వస్తే నవ్వే అమ్మా.
అచ్చా, శివాలనే మాట్లాడుతున్నారు అంకుల్.
వాడిట్టో నా జెరాక్స్ అమ్మా. నిన్ను
ఏమండి, కోడి ఎగురడమంటారా వేపుడు చేయమంటారా చెప్పండి.
వద్దని చెప్పాను కదే.
కొనుక్కొచ్చేసాను కదండి, ఏం చేయమంటారు?
నువ్వు తినాలని ఫిక్స్ అయిపోయావు, నీకిష్టం వచ్చినట్టు వండే.
అబ్బో, వీటికేం తక్కువ లేదు.
అదేనమ్మా నా భార్య. నువ్వు వచ్చింది తను పట్టించుకుందా? తన పనే తనకు ముఖ్యం. ఏం ప్రియా, నా సుపుత్రుడు ఏమంటున్నాడు?
ఏంటి అంకుల్?
నీకు శివ నచ్చాడా?
మరి మీ నాన్నగారికి?
తెలీదు అంకుల్, ఈ మధ్య నాతో సరిగ్గా మాట్లాడట్లేదు, అందుకని నేను మాట్లాడట్లేదు.
అయితే మీ నాన్నగారికి నచ్చలే.
నాకు శివ నచ్చాడు అంకుల్, మా నాన్నకంటే మంచివాడు. శివాని ఎవరి కోసం వదులుకోలేను.
నీకు ఎన్ని రోజులుగా మా శివ పరిచయం?
ఎందుకు అంకుల్?
ఏం లేదమ్మా, మీ ఇద్దరికీ ఎన్ని రోజులుగా పరిచయం ఉంది అని అడిగాను.
4 months.
నీ వయసు ఎంతమ్మా?
22.
శివాతో 22 ఏళ్లు కాపురం చేసిన తర్వాత వచ్చి చెప్పు, మా నాన్నకన్నా శివ నన్ను చాలా బాగా చూసుకున్నాడని. అప్పుడు నేను నమ్ముతాను. ఎందుకంటే నేను ఒక ఆడపిల్లకి తండ్రినే. ఏదేమైనా మీ అమ్మా నాన్నల అనుమతితోనే పెళ్లి జరగాలి.
Sorry uncle.
జరుగుతుందమ్మా. శివా, ఫోన్ చూడు.
ఏం నాన్న? హలో అంకుల్, నేను శివాన్ అంకుల్.
ప్రకాశం, నేను మణిని. నాన్నగారికి ఇప్పుడు ఎలా ఉంది?
బాగానే ఉంది అంకుల్, పర్వాలేదు.
ఏం లేదు బాబు, 10వ తారీఖు అయిపోయింది. అమ్మకి అద్దె డబ్బుల గురించి చెప్తావా?
సరే అంకుల్, చెప్తాను uncle.
ఉంటాను బాబు.
Okay okay. House owner నాన్న.
అమ్మ దగ్గర తీసుకుని వెళ్ళిచ్చే.
అలాగా.
రా బాబు.
రెంట్ తెచ్చాను అంకుల్.
కరెంటు బిల్లు కట్టేశావుగా?
కరెంట్ తెలీదు అంకుల్, అమ్మని అడగాలి. అద్దె కట్టాలి, కరెంట్ బిల్ కట్టాలి, పాల బిల్ కట్టాలి, రేషన్ ఖర్చు, మెడికల్ ఖర్చు, ఫోన్ బిల్ ఖర్చు, పచారీ ఖర్చు, గ్యాస్ ఖర్చు. ఈ ఫ్యామిలీ మ్యాన్ అందరూ ఎలా మేనేజ్ చేస్తున్నారా? అన్నా నమస్తేనా.
నమస్కారం.
రే, వీడికెందుకురా నమస్కారం చేశా?
రే ఫ్యామిలీ మ్యాన్ రా. ఈ మధ్య ఫ్యామిలీ మ్యాన్ని చూస్తే దండం పెట్టాలనిపిస్తుంది. వీడికి ఇవ్వాలేం ప్రాబ్లము.
ఇంకెందుకు, డబ్బు కోసమే వస్తాడు.
ఏంటి బావా, టీ తాగుతావా?
రే వింటానికే చాలా హ్యాపీగా ఉందిరా. అర్జెంటుగా చెప్పరా.
ఈ రోజు నీలో చాలా మార్పు కనిపిస్తుంది ఏంట్రా?
అవునరా, జాబ్కి వెళ్దామని ఫిక్స్ అయిపోయాను.
ఏం పనిరా?
మన కలెక్షన్ జాబే.
పోరా పోరం. ఆయన పెళ్ళం ఆయన వదిలి వెళ్ళిపోయిన దగ్గర నుంచి నేను కనపడితే చాలు మింగేసేలా చూస్తున్నాడు. నీకు హెల్ప్ చేయడం నా వల్ల కాదు, నన్ను వదిలే.
రేట్ అవ్వా, నీ హెల్ప్ ఎవరు కావాలరా? ఆ జాబ్ ఎలా తెచ్చుకోవాలో మాకు తెలుసు. Sir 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 please sir, ఒకే ఒక ఛాన్స్ ఇవ్వండి సార్, కలెక్షన్ చేసి చూపిస్తాను.
అనవసరంగా నా బుర్ర తినకు. నువ్వు ఈ జాబుకు పనికిరావు, వేరే ఉద్యోగం చూసుకో.
Sir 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 please sir, please sir.
నీ మొహం చూస్తేనే నాకు మండుతోంది. నా చేత బూతులు తిట్టించుకో.
నమస్తే సాబ్.
ఏంటి సార్ ఏమైంది?
నా బండి కనపడడం లేదు. సెక్యూరిటీ ఇలారా, ఇక్కడ పెట్టిన నా బైక్ ఏది?
సార్ ఇక్కడే ఉండాలి కదా సార్.
మన వాళ్ళు ఎవరికి పనిచేస్తుండరు సార్, ఎవరో బయట వాళ్ళు ప్లాన్ చేసి దొబ్బేస్తుంటారు. లేదు సార్, పోలీస్ కంప్లైంట్ ఇస్తేనే బెటర్ సార్. ఒక నిమిషం.
సార్ మీ బైకే సార్.
ఏయ్, నువ్వెందుకు తీసా?
సార్ మీరే చూసారుగా, బండి ఎత్తుకు రావడం కూడా నేర్చుకున్నా. ఒక ఛాన్స్ ఇవ్వండి సార్.
సరే సరే, రేపు రా.
Thank you sir.
ఒక యువతి యువకుణ్ణి హత్య చేసి ముక్కలుగా కోసి పలు ప్రదేశాల్లో విసిరేసిన అవయవాలు పోలీసులకు దొరికాయి.
వద్దండి.
పర్వాలేదు, తీసుకోండి.
హత్యకు ముందు ఆ యువతి బలాత్కారానికి గురయ్యారని నిర్ధారించబడింది. కానీ మరణించిన వారి మొండాలు మాత్రమే దొరికినందువల్ల వారు ఎవరు, వారిని ఎవరు హత్య చేశారన్నది ఇంకా తెలియలేదు. ఇది పోలీసులకు క్లిష్ట సమస్యగా మారింది. ఈ రోజు పెద్దవాల్తేర్ సమీపంలోని చెత్త కుప్పల్లో ఒక యువతి తల దొరికింది. ఆ తల హత్య చేయబడ్డ యువతిదే అయ్యుంటుందని, హత్య చేసిన వారు ఎవరైనా సరే పట్టుకుని శిక్షిస్తామని ఈ కేసును విచారణ జరుపుతున్న assistant commissioner of police Rajasekhar గారు మీడియాకు తెలియజేశారు.
హలో చెప్పు నాన్న.
ఎక్కడున్నావు?
కలెక్షన్లో.
ఓసారి ఇంటికి వస్తావా?
ఏంటి నాన్న?
ఏం లేదు, కాస్త బయటికి వెళ్ళాలి, ఒక ముఖ్యమైన పని.
సరే వస్తున్నా.
బాస్.
ఎలా చెప్తున్నారు?
నాకు బాగా గుర్తుంది సార్. ఆ అమ్మాయితో పాటు ఇద్దరు కుర్రాళ్ళు కూడా ఉన్నారు.
వయసు ఎంత ఉంటుంది? చూడ్డానికి ఎలా ఉంటారు?
ఇద్దరికి ఒక 18-19 సంవత్సరాలు ఉంటాయి సార్. ఒకడేమో లవర్ అన్నాడు సార్, మరొకడేమో ఫ్రెండ్ అన్నాడు సార్. ఆ ఫ్రెండ్ అన్నవాడు నల్లగా రింగు రింగుల జుట్టు, చూడ్డానికి నీగ్రోలా ఉన్నాడు సార్.
వీళ్ళెవరు?
ఆ డ్రైవర్ నా కొడుకు పోలీస్కి చెప్పేశాడు. వాడిని అప్పుడే లేపేసి ఉండాలి. అంతా నీవలేరా?
రే లేపేయడం అంత ఈజీ అనుకున్నా?
అది కాదన్నా.
అది కాదు మామయ్య.
నోరు మరి తొత్తర పడితే ఏ పని చేయలేవురా. స్పాట్ పెడితే మిస్ అవ్వకూడదు.
సారీ మామయ్య.